I C C one day world cup final ఎంత ఉత్కంఠభరితంగా సాగిందో మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
Taste Daily. Taste the Daily.
Chasing మొదలుపెట్టిన సౌతాఫ్రికా భారీ స్కోర్ దిశగా అడుగులు వేస్తూ వికెట్స్ను కాపాడుకుంటూ వచ్చింది. ఆ తర్వాత మన అమ్మాయిలు బౌలింగ్కు సఫారీలు నిలవలేకపోయారు. వరుస వికెట్స్ కోల్పోతూ డీలా పడ్డారు. కానీ South Africa dangerous player captain Wolvaardt క్రీజ్లోనే ఉంది. తాను ఒక్కతి చాలు ఈ మ్యాచ్ మొత్తాన్ని మలుపు తిప్పడానికి. వరుస వికెట్లు పడుతున్న సఫారీల కెప్టెన్ మాత్రం రన్స్ తీస్తూనే ఉంది. నలభై ఓవర్ల వరకు క్రీజ్లోనే ఉంటూ అందరికీ భయాన్ని చూపించింది. ఆఖరి పది ఓవర్లలో సౌతాఫ్రికా విజయానికి ఎనభై ఎనిమిది పరుగులు కావాలి. చేతిలో నాలుగు వికెట్లున్నాయి. అప్పుడు నలభై రెండవ ఓవర్లో దీప్తి శర్మ బౌలింగ్కు వచ్చింది. మొదటి బంతికే సఫారీల కెప్టెన్ వోల్వార్ట్ వికెట్ను పడగొట్టింది. అదే ఓవర్లో క్లో ట్రయన్ను దీప్తి శర్మ ఎల్బీడబ్ల్యూ అవుట్ చేసింది. దాంతో ఒక్కసారిగా మ్యాచ్ మారిపోయింది. ఒకే ఓవర్లో రెండు వికెట్లు కోల్పోవడంతో సఫారీలు సైలెంట్ అయిపోయారు. తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లు బౌలింగ్ చేసిన దీప్తి శర్మ ముప్పై తొమ్మిది పరుగులు ఇచ్చి ఐదు వికెట్లను తీసుకుంది. అలాగే అయబోంగా ఖాకాను రన్అట్ చేసిన విధానం అందర్నీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఆ రన్అట్తో దీప్తి శర్మ జడేజాను గుర్తు చేసింది. ఈ సిరీస్లో అత్యధిక వికెట్లు దక్కించుకున్న దీప్తి శర్మకు player of the series award దక్కింది. మెన్, ఉమెన్ ప్రపంచ కప్ హిస్టరీలో ఒకే ఎడిషన్లో రెండు వందలకు పైగా పరుగులు, ఇరవైకి పైగా వికెట్లు సాధించిన మొట్టమొదటి ప్లేయర్గా రికార్డు సృష్టించింది దీప్తి శర్మ.
Taste Daily. Taste the Daily.